సైడ్ సైడ్ రా. సో నాకు అడ్డం రావద్దని కదా నువ్వు. నీ పక్క వస్తావు, నువ్వు ఒక పక్క అడ్డం వస్తావు. మంచి ఎన్ని ఫోటోలు చేస్తావు, మంచి మంచి ఫోటోలు మిస్ అయిపోతుంది నీ వల్ల నాకు.
కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
ఒకసారి చూసులే.
raghuveerareddy అన్న గారికి మరియు కాంగ్రెస్ పార్టీ మోహన్ వైబేళ్ళి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.
ఈ రోజు కోడిపల్లి గ్రామస్తులు చూపించినటువంటి అపూర్వమైనటువంటి స్వాగతానికి raghuveerareddy గారికి, sudhakar గారికి ఈ రోజు కోడిపల్లి గ్రామస్తులు గజమాలతో సత్కరిస్తున్నారు. వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నరసింహన్న ఎండ నరసింహన్న అంటబ్బా, కొద్దిగా ముందుకు పోదప్పా బాబు. రావడానికి 2 గంటలు 3 గంటలు లేట్ అయినా కూడా గారికి అపూర్వమైనటువంటి స్వాగతానికి పలికినందుకు మాజీ వార్డు మెంబర్ లక్ష్మీనరసప్ప గారు చాట్రపల్లి వరకు ఇప్పుడు ఈ మడక కార్యక్రమాలన్నీ పూర్తి చేయడానికే కంకణం కట్టుకున్నారు. ఆ వాళ్ళు ఏమి ఎమ్మెల్యే అవడానికి రాలే, మన దగ్గరికి ఎంపీ అవడానికి రాలే. మడకశిరలో దానికి ఎంతో అభివృద్ధి దిశగా నడిపినటువంటి వ్యక్తి అలా పనులు ఎక్కడికెక్కడే ఆగిపోతుంటే పార్టీ తరఫున sudhakar పోటీ చేయిస్తున్నారు. ఈ గ్రామంలో చేసిన.
కోడిపల్లి గ్రామస్తులకు అందరికీ నమస్కారాలు. 2024 ఎన్నికల నిమిత్తం మన కోడిపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి మా గురువు, నా మార్గ నిర్దేశకులు అన్న నీలకంఠాపురం raghuveerareddy గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మా అన్న సుధాకర్ అన్న గారికి కూడా స్వాగతం, సుస్వాగతం తెలుపుతూ 2004 నుంచి 2014 వరకు మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో అన్న మంత్రిగా, raghuveerareddy మంత్రిగా ఉన్నప్పుడు, సుధాకర్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులు ఇక్కడ మన గ్రామానికి చాలా చేసాం, వాటిని వినిపిస్తాం. మన ఊరు కరెక్ట్గా 20 సంవత్సరాల కింద దాదాపు అంటే మొత్తం అన్ని ఇల్లు చూస్తే అన్ని మట్టితో కట్టిన ఇల్లు. ఇప్పుడు వచ్చిన వర్షానికి దాదాపు అంటే అన్ని కూలిపోయే పరిస్థితి. కానీ దానికి 2004లో మంత్రిగా అన్న నీలకంఠాపురం raghuveerareddy గెలిచినప్పుడు మంత్రిగా అయ్యి ఇక్కడ మన ప్రాంతానికి, నా మడకశిర వాసులకి ఏదైనా చేయాలని మంజూరు చేసి సపరేట్గా రెండు బోర్లు వేయించి కూడా మనం నీళ్లు సరఫరా చేస్తాం. ఇప్పుడు తాగుతున్న నీళ్లు కూడా అవే నీళ్ళే. తర్వాత వచ్చిన గవర్నమెంట్ కానీ అసలు దాన్ని వేయలేదు. మరమ్మతులు చేయించాల్సిన కూడా వారానికి 4-5 రోజులు పడుతుంది. మన అన్న raghuveerareddy గారు అధికారం ఉన్నప్పుడు చెడిపోయిన నెక్స్ట్ రోజే రెడీ చేపించిన ఘనత మనది. అలాగే ఎంపీయూపీ స్కూల్కు మన స్కూల్కి అదనపు గదులు, చిన్న చిన్న గదులు ఉండేవి. మనకు పిల్లలు కూడా చదువుకోవడానికి ఇబ్బంది పడుతుంటే చెట్లు నీళ్ళ కింద ఉంటే అదనపు గదులు మంజూరు చేయడం జరిగింది. ఇందిరమ్మ పింఛన్లు వచ్చేసి 2004 కంటే ముందు మన ఊరికి దాదాపు అంటే 3 నుంచి 4 నలుగురికి మాత్రమే వచ్చాయి. కానీ మనం వచ్చిన తర్వాత 60 మందికి చేసిన ఘనత అప్పుడు 200 రూపాయలైనా ఇప్పుడు 300 తీసుకుంటున్నాడు. అప్పుడు మనం చేసిన 3000 తీసుకుంటున్నాంటే అప్పుడు మనం ఇచ్చిన పింఛన్లే అప్పుడు ఆనాటికి అది 200 రూపాయలు గొప్పది. అండ్ అలాగే మన 2000 తర్వాత వచ్చేసి ఉపాధి హామీ పథకం. ఈ పథకం వచ్చేసి మన ఈ పథకం వచ్చేసి కరువు కాటలు వర్షం లేనప్పుడు అసలు అన్ని వలసలు వెళ్ళే సమయంలో మన ప్రాంతవాసులకు ఏమైనా చేయాలని కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ నుంచి సోనియా గాంధీ, ఏఐసిసి అధ్యక్షురాలు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారు ప్రత్యేకంగా పేదల కోసం మన ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశం మన చెరువు నుంచి దాదాపు అంటే అప్పుడు డైలీ పొద్దున్నే 6 గంటల నుంచి 9 గంటలు 10 గంటల వరకు పనులు చేసుకున్నారు. తర్వాత అక్కడ అదే ఉపాధి హామీ పథకం నుంచి కూడా మన మట్టిలో చెరువును చెరువులోని మట్టిని మన పొలానికి కూడా తరలించారు. విత్ ట్రాక్టర్లు కూడా డబ్బులు మంజూరు చేసిన ఘనత raghuveerareddy గారిది. అలాగే ఇప్పుడు మనం మట్టి తోలుకోవాలన్నా డబ్బులు కట్టాల్సిన పరిస్థితి.
అలాగే మన కోడిపల్లి చెరువుకు మొత్తం అంతా ముళ్ళ కంపలతో ఉండేదన్నమాట. ఆ ముళ్ళ కంపలను క్లియర్ చేసి దాన్ని మళ్ళీ మట్టి ద్వారా ఎత్తడం పెంచడం జరిగింది. ప్లస్ మన ఊరికి ముఖ్యంగా ఇక్కడ నుంచి వైబెల్లికి పోవాలన్నా మొత్తం అంతా కంపలతో నిండి ఉండేది రోడ్ అంతా. ఒకప్పుడు ఈ 18 సంవత్సరం నేను స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి, నాకు 6th class వెళ్ళేటప్పటి నుంచి చూసినా అనమాట. మొత్తం ముళ్ళ కంపలతో ఆ ముళ్ళ కంపలను క్లీన్ చేసి మట్టి రోడ్డు కూడా అప్పుడు వేపించినారు. ప్లస్ అంగన్వాడీ కేంద్రం కూడా ఇక్కడ నుంచి ఇక్కడే ఏర్పాటు మన ఊరికి సపరేట్గా మంజూరు చేశారు. డ్రైల్యాండ్ హార్టికల్చర్ ద్వారా దాదాపు అంటే మన మంత్రిగా ఉన్నప్పుడు 58 ఇళ్లను మంజూరు చేసిన దళిత కుటుంబాలకు మంజూరు చేశారు. 62 ఇళ్లను మంజూరు చేశారు. వారికి మన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఇన్ని మన ఊరికి ఇన్ని సహాయ సహకారాలు చేసిన తర్వాత వచ్చిన గవర్నమెంట్ చేయలేదు. వారికి మేము ఎవరిని విమర్శించట్లేదు. కానీ మన భవిష్యత్ భవితరాల కోసం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మన సుధాకర్ రఘువీరారెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిని మరొకసారి గెలిపించాల్సిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ನಮ್ಮ ವೈಬೇಹಳ್ಳಿ ಪರವಾಗಿ అందరి ನಿವಾ ಕಾಲೋನಿ ನಮಗೆ ಇಲ್ಲ, ಆದ್ರಿಂದ ಇದನ್ನ ಹೋರಾಟನಾದ್ರೂ ಮಾಡಿ ನಾವು ಎರಡೂ ಕೆರೆಗೆ ನೀರು ತರಿಸ್ಕೊಡ್ಬೇಕು ಅಂತೇಳಿ ರೈತರ ಪರವಾಗಿ, ನಮ್ಮ ಗ್ರಾಮಸ್ಥರ ವೈಬೇಹಳ್ಳಿ ಪಂಚಾಯತಿ ಪರವಾಗಿ ನಮ್ಮ ರಘುವೀರ ರೆಡ್ಡಿ ಅವ್ರಿಗೆ ಒಂದು ಮನವಿಯನ್ನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ.
సుధాకర్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ಕೋಡಿಹಳ್ಳಿ ಗ್ರಾಮದ ಆತ್ಮೀಯ ಬಂಧುಗಳೇ, ಪ್ರೀತಿಯಾದಂಥ ಅಕ್ಕ ತಂಗಿಯರೇ, ಅಣ್ಣ ತಮ್ಮಂದಿಗಳೇ, ವೇದಿಕೆ ಮೇಲಿನ ಹಿರಿಯರೇ, ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇಷ್ಟೊತ್ತು ನಮ್ಮ ತಮ್ಮ ಮೋಹನ್ ಅವರು ಇಷ್ಟು ಲೇಟಾಗಿ ಬಂದರೂ ಕೂಡ ನೀವೆಲ್ಲರೂ ಸ್ವಾಗತ ಬಯಸಿದ್ದೀರಾ, ನಿಮ್ಗೆ ನಮಸ್ಕಾರಗಳು ಹೇಳ್ತಾ, ಬರೋ ತಿಂಗಳು 13ನೇ ತಾರೀಕು ಎಲೆಕ್ಷನ್ ಐತೆ. ಆ ಎಲೆಕ್ಷನ್ನಲ್ಲಿ ಮಡಕ್ಷರ ಕ್ಷೇತ್ರದಿಂದ MLA ಅಭ್ಯರ್ಥಿಯಾಗಿ ರಘುವೀರ ರೆಡ್ಡಿ ಅವರು ಓಟ್ ಕೇಳಕ್ಕೆ ಜನನ ಚೈತನ್ಯ ಮಾಡ್ತಾ ಊರೂರು ತಿರುಗಿ ಇಷ್ಟು ಲೇಟಾಗಿ ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ದೀವಿ. ಈಗ ನಿಮ್ಗೆ ಮನವಿ ಮಾಡೋದೇನಂದ್ರೆ, ಈ ಕೋಡಿಪಲ್ಲಿ ಗ್ರಾಮದಲ್ಲಿರೋ ಎಲ್ಲ ಓಟುಗಳು ಸ್ಪೆಷಲ್ IAY ಮನೆಗಳು ಕೂಡ ಇದಾವೆ, 62 ಅಂತಂದು ಹೇಳಿದ್ರು. ಇನ್ನ ಮಿಕ್ಕ ಮನೆಗಳು ಕೂಡ.
నేను పోయే లోపల వాళ్ళు పడుకుంటారేమో. 2 నిమిషాల్లో నేను మీతో విషయం మీతో చెప్తాను. ఊర్లోకి వస్తూనే ఆడోళ్ళు నన్ను లాక్కోపోయారు పక్కకి.
వాళ్ళ పక్కన లాక్కోపోయి నేను వచ్చినాను అనే ఒక సంతోషం ఒకటి, ఊర్లో తాగే నీళ్ళు లేవు, ఈ నీళ్లు ఏదైనా చేయప్ప అని అంటా ఉన్నారు. ఉంది. ఈ సమస్య పరిష్కారం చేయాలి అని తుంగభద్ర కారణమేమి? ఎవరు రెండోసారి ఎమ్మెల్యే కాలే ఇంతవరకు, కానీ నన్ను 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినారు మీరందరూ కూడా. ఎట్లనే మర్చిపోతాను? రాజకీయాలు వదిలేయాలనుకోండి నేను, కానీ ఇవన్నీ నా కళ్ళ ముందే ఈ విధంగా అయిపోతుంది అనే బాధ కలిగి బాధ్యతతో మీ దగ్గరకు వచ్చినాను. నేను మీరు కలిపి చేయాల్సింది. సరే, ఈ పనులన్నీ నాకు అవకాశం దొరికితే నేను చేయించగలుగుతాననే నమ్మకం మీకుందా లేదా? ఉంది, నమ్మకం ఉంది. నేను ఈ బాధ్యత తీసుకుంటాను, మీరేం బాధ్యత తీసుకుంటారు? ఎవరికి? సుధాకర్ ఎమ్మెల్యేగా నిలబడినాడు, అనుభవం ఉండేటువంటి వాడు. ఎమ్మెల్యేని మరుసటి రోజు నుంచినే ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు ప్రతి ఆఫీసు తెలుసు, చేస్తాడు. అందుకోసం మీ దగ్గర తీసుకొచ్చినాను. సుధాకర్ని ఎమ్మెల్యే చేసి మీరు నా చేతికిస్తే చాలు, ఆ బాధ్యత మీరు తీసుకోండి. ఈ పనులన్నీ పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. మా లక్ష్మప్ప ఉండింటే ఇంతసేపు ఒక అగ్రిమెంట్ రాసి నాతో మీతో సంతకాలు పెట్టిస్తుండే. ఏయ్ నోర్మోయ్, ఓయ్ అట్లా మాట్లాడు. ఎవరు లక్ష్మప్ప గురించి అట్లా మాట్లాడు? తసుగులోడా లక్ష్మప్ప? ఊరుకో, ఏం మాట్లాడతావు? మాట్లాడేది చాలా జాగ్రత్తగా మాట్లాడాల అని తలుచుకోవాలా. సో ఇప్పుడు ఏం మనకు అగ్రిమెంట్లు ఏమవుతుంది, కానీ మీరు చేయాల్సిందల్లా కూడా సుధాకర్ని మీరు ఎమ్మెల్యే చేసే బాధ్యత మీరు తీసుకోండి. ఈ పనులన్నీ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇది మడకశిర వరకు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఏ గవర్నమెంట్ వస్తుంది నేను చెప్పలేను, చాలా టైట్ గా ఉంది. బొమ్మే పడుతుందో బొరసే పడుతుందో తెలియదు, ఆ పక్కన పెడదాం. ఢిల్లీలో మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ గ్యారంటీ వస్తుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి గ్యారంటీ అవుతాడు. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే ఒక 25 పెద్ద పెద్ద కార్యక్రమాలకు నిర్ణయాలు తీసుకున్నాం. అవన్నీ చెప్పే టైం లేదు, కానీ ఒక 4 విషయాలు మాత్రం నేను మీతో చెప్తాను. ఆ కమిటీలో నేను కూడా ఉన్నాను. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే రోజుకు 400 రూపాయలు మీకు కూలి వస్తుంది. వారం వారము మీకు ఆ డబ్బులు వస్తాయి.
మూడోది, మీ బిడ్డలు ఎవరైనా డిగ్రీ చదివిన వాళ్ళు ఉండి ఉద్యోగం రాకుండా పోతే ఆ ఉద్యోగం సంపాదించుకునే వరకు ఓ సంవత్సరం పాటు వారికి ట్రైనింగ్ కోసం దీనికోసం 1,00,000 రూపాయలు ఇస్తారు వాళ్ళకు. ఫైనల్ గా ఆడవాళ్ళు బాగా వినాలి మీరు, మగవాళ్ళు వినకపోయినా పర్వాలేదు, ఆడవాళ్ళు వినాలి మీరు. మీకంతా కర్ణాటకలో బంధుత్వం ఉంది కదా, ఉందా లేదా? ఇది కర్ణాటక నుంచి వచ్చింది ఆడబిడ్డలు ఎవరు చెప్పండి ఇక్కడ? కర్ణాటక మీ పుట్టింటోళ్ళు, కర్ణాటక పుట్టింటోళ్ళు మాత్రం చేతులు ఎత్తండి. అయితే మీకు తెలిసి ఉంటుంది. అయితే కర్ణాటకలో నువ్వేంటి చేతులు ఎత్తావు? కాదు కాదు, అతను నేను. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తూనే సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా అక్కడ ఒక మాట ఇచ్చినాడు. ఏమని? బీద కుటుంబాల్లో ఉన్న కుటుంబంలో ఎవరో ఒకరికి, అది అత్త కావచ్చు కోడలు కావచ్చు, ఒకరికి నెల నెల 2,000 రూపాయలు ఇస్తాను అన్నాడు, ఇస్తా అన్నాడు. తెలుసమ్మా మీకు ఇస్తా అన్నాడు అనేది? అట్లనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే మీ పేద కుటుంబాల్లో ఉన్న ఆడవాళ్ళకి ఎవరికో ఒకరికి, అత్త కావచ్చు కోడలు కావచ్చు, నెల నెల 8,333 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లోకి పడుతుంది. నెల నెల మీరే కాసుకునే పని లేదు, ఢిల్లీ నుంచి మీ అకౌంట్ లోకి వచ్చి పడుతుంది డబ్బు, నేరుగా వచ్చి పడుతుంది. దాని మధ్యలో ఎవడు ఉన్నాడు, వాడు వీడు వచ్చి ఇచ్చే పని కూడా లేదు, వస్తుంది. అంటే ఎంత అవుతుంది సంవత్సరానికి? ఎంత అయింది? 1,00,000 రూపాయలు. 5 ఏళ్ళకి ఎంత అవుతుంది? 5 లక్షల రూపాయలు వస్తుంది తల్లి మీకు. మీ అదృష్టం ఉండి రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. దానికి ప్రయత్నంగా రెండో ఓటు కూడా రాహుల్ గాంధీకి వేయాలి. ఒకటి ఓటేమో మళ్ళీ ఏమైనా ఈ 10 ఏళ్ళు ఏమైనా ఇండ్లు వచ్చినాయా? మళ్ళీ మీకు ఇండ్లు రావాలంటే మీ అదృష్టం ఉండి కాంగ్రెస్ రావాలా? వస్తే ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మీకు ఇల్లు కట్టుకోవడానికి సహాయం జరుగుతుంది కాంగ్రెస్ నుంచి. ఇప్పుడు నాకు చెప్పండి, ఇవన్నీ మాట్లాడుకున్నాము. ఇంకోటి ఏమి ఈ మధ్యలో ఎవరు వాళ్ళు వీళ్ళు అంటే మీ ఊర్లో ఉన్నారో లేదో కానీ వేరే ఊర్లకు పోయినప్పుడు అన్నారు నా దగ్గర, దీనిలో జిల్లేడుగుంటలో ఉన్నారు కొంతమంది, ఏదో భయపెట్టినారంట, ఏమి మీరు కాంగ్రెస్ కు ఓటేస్తే పెన్షన్లు పీకేస్తాము, కార్డులు పీకేస్తాం. మీ దగ్గర ఎవరన్నా ఉన్నారా? అనకపోతే మంచిది, అనకపోతే మంచిది. అంటే అనకపోతే మంచిది. ఒకవేళ ఎవరైనా అన్నా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు వచ్చే ఒక్కటి కూడా పోవు. అర్హత ఉండి రాని వాళ్ళు కూడా వచ్చేట్లు చేస్తాము. సరే, ఇవన్నీ మాట్లాడుకున్నాము. ఇంకా 5-6 ఊర్లు ఉన్నాయి నాకు. ఎవరు కొట్టేస్తాం చెప్పండి ఇప్పుడంతా కూడా. ఆ గుర్తన్నా చూపించండి, ఎట్లుంటుందో అది గుర్తు చూపించండి అమ్మా. పెరగమ్మా, మిమ్మల్ని అంతా ఏదో కాంగ్రెస్ అంటే గుర్తు ఎట్లుంటుందో చూపించండి తల్లి. చేయి గుర్తు. ఎలా ఎందుకు అడుగుతున్నానంటే ఈ మధ్యలో ఈ సైకిల్ ఫ్యాన్ రోజు ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నాను. ఈ ఎలక్షన్కి అవి పనికి రావు. నేను ముందుకు వచ్చినాను. ఆ రెండు గుర్తులను తీసి మూలలో పడేసేయండి. ఈ ఎలక్షన్ లో ఒట్టి చెయ్యి చెయ్యి హస్తం మాత్రమే కనబడాలా, హస్తం మాత్రమే ఓట్లు వేయాలా. సరేనా? జై కాంగ్రెస్.
టీడీపీ నుండి వీళ్ళంతా raghuveerareddy గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరినారు. చాలా సంతోషం. అదేవిధంగా 25వ తేదీ గురువారం 10 గంటలకు raghuveerareddy గారి నాయకత్వంలో సుధాకరన్న గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నారు. వాల్మీకి సర్కిల్ కి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని వాల్మీకి సర్కిల్ కి 25వ తేదీ గురువారం 10 గంటలకి చేరుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోడిపల్లి గ్రామస్తులను మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నా. రంగనాథ్ అన్న షావుకారి raghuveerareddy గారు కండు.